Abhiruchi.
Harabara Dosa తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Harabara Dosa తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మినపప్పు ఒక కప్పు, బియ్యం మూడు కప్పులు, తరిగిన పాలకూర రెండు కప్పులు, మెంతికూర ఒక కప్పు, తరిగిన కొత్తిమీర ఒక కప్పు, పచ్చిమిరపకాయలు ఐదు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఉప్పు తగినంత, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు. అవును, పచ్చడి చేస్తానన్నారు కదా మీరు, ఏం పచ్చడి చేస్తారు?
అల్లం చట్నీ చేస్తాను, గ్రీన్ అల్లం, పచ్చిమిర్చి, అల్లము, చింతపండు, బెల్లము
అల్లం చట్నీ. ఏమేం కావాలి దానికి? బెల్లం ఏది?
ఇందులోనే కలిపాము, వేసాము.
ఓ, చింతపండులో బెల్లం వేసారు. Okay okay
melt అవ్వాలి కదా అనేసి అందులోనే వేసాము. Salt, two spoons oil.
okay okay. So అయితే ఇప్పుడు ఫస్ట్ ఏంటి, పచ్చడి చేస్తారా?
పచ్చడి చేద్దాం. వేడెక్కింది చూడండి.
సో ఫస్ట్ ఇవన్నీ ఫ్రై చేసుకోవాలా?
అవునండి, ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం.
ఓ
తీసేసేద్దాం, అవి తీసేసి అల్లం ముక్కలు వేసుకుందాం.
తీసేద్దామా? సరిపోతుందా ఆయిల్?
చాలు.
అల్లం కూడా ఫ్రై చేయాలా?
కొంచెం తడిపోయేటట్టు ఫ్రై చేయాలి.
ఓకే ఓకే, చాలా.
తీసేసి
పచ్చిమిరపకాయలు దాంట్లోకి తీసేసాను.
ఆపేసేయండి స్టవ్. ఇంకా వేరే పెనం పెట్టుకుందాం.
ఇది మార్చేద్దామా?
మార్చేసుకుందాం. పాలకూర, మెంతికూర, కొత్తిమీర, పచ్చిమిర్చి ఫైవ్ వేసి కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇక్కడ బాయిల్ చేసుకోవాలి.
బాయిల్ చేసి పేస్ట్ చేయాలా?
ఇప్పుడు నేనైతే రెడీ తీసుకొని వచ్చాను పేస్ట్.
ఓకే.
ఇది దోశ పిండిలో యాడ్ చేసుకోవాలి.
సో దీనివల్ల మనకి ఆ హరాబరాగా దోశ వస్తుంది. ఓకే, దాంట్లో వేయాలా?
దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము.
ఓకే. సో దోశ పిండి నార్మల్గా ఎలా నానబెట్టుకుంటామో తెలుసు కదండి.
కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం.
ఓకే, మినప్పప్పు బియ్యం కలిపేసి ఒక పూట నానబెట్టేసుకుని చక్కగా రుబ్బేసుకుని అందులో మనం చేసుకున్న పేస్ట్ కల్ వేసి కలిపేసేసి సో తగినంత ఉప్పు వేసుకొని ఇంకా దోశలు వేసేసుకోవటమే.
పెనం వేడెక్కింది కదా, కొంచెం నెయ్యి
ఏంటది? క్యారెట్ నెయ్యా?
రుద్దడానికి ఈజీగా ఉంటుంది అనేసి క్యారెట్ తీసుకొచ్చాను అంతే.
అంతేనా?
ఆనియన్స్ వేసుకుందాం కొంచెం, కొత్తిమీర.
ఆనియన్స్, కొత్తిమీర. సో ఈ దోశ కాలుతూ ఉంటుంది, ఈలోపు మనం పచ్చడి చేసేసుకుందామా?
ఓకే, మిక్సీ చేసేసుకుందాం.
ఆ జార్ ఇవ్వడం ఒకసారి. ఓకే, సో ముందు వేయించుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే బెల్లము, చింతపండు కూడా మొత్తం వేసేయాలండి.
బెల్లము వేసేయండి. అవి తీసేసుకుందాం ప్లేట్లోకి.
తీసేద్దామా? ఆ ప్లేట్ ఇవ్వండి. ఓకే, సో ఇలా మనకు చక్కగా ఎన్ని దోశలు కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు అనమాట.
వేసేసుకుందాం.
ఇలా పెడదాం, బాగా కనిపిస్తుంది. ఈలోపు ఇది మిక్సీ పట్టేయచ్చా?
పట్టేసి.
ఇందులో ఉప్పే లేదు, మీరు రుబ్బాకేస్తారా?
ఆహా లేదు, ఫస్ట్ వేసుకుందాం.
సరిపోతుందా?
స్పూన్ తీసుకో,
ఏది చూడండి ఒకసారి. చాలా ఇంకొంచెం తిప్పాను.
ఇంకొంచెం తిప్పండి.
అయ్యో కొంచెం అల్లం ముక్కలు బాగా నలిగిపోవాలన్నమాట.
ఓకే.
తిప్పమన్నాం కదా తిప్పేస్తానే ఉన్నారు సునీత గారు.
లేదు, మెత్తగా అవ్వలేదండి.
మెత్తగా అవ్వలేదా?
అల్లం ముక్కలు ఉన్నాయి, అందుకే తిప్పాను.
వెరీ గుడ్, బాగా పేస్ట్ చేసేసారు. ఓకే, ఇదిలే పక్కన పెట్టేసి రెడీయా?
ఇక్కడ దోశ కూడా రెడీ అయిపోయింది.
తీసేసేయండి. సో దోశలు రెడీ,
చట్నీ ఇందులో బౌల్, ఈ బౌల్లోకి తీసుకో చట్నీ.
చట్నీ కూడా రెడీ. ఇంకా దీన్ని మనం దీనికి ఇంకా తాలింపు ఏం అక్కర్లేదా?
అవసరం లేదండి,
అయిపోయినట్టేనా?
అయిపోయింది.
ఓకే, చూసారు కదండి వేడివేడిగా హరాబరా దోశలు విత్ అల్లం చట్నీ రెడీ.
మీ Abhiruchi.